ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం. నేనండి మీ సౌమ్య. Adhyathmika Gnyanam ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఇవాల్టి వీడియోలో Goddess Lakshmi ఈ ఆచారాలు పాటిస్తే చాలు, లక్ష్మీదేవి ఆశీస్సులు మనతోనే ఉంటాయి. ఇంట్లో ఆనందం, శ్రేయస్సు, సంపదను కాపాల కాపాడుకోవాలనుకునేవారు, ముఖ్యంగా మహిళలు కొన్ని శుభప్రదమైన ఆచారాలను పాటించడం చాలా ముఖ్యం. అవేంటో ఇప్పుడు తెలుసుకుందాము. తెలుసుకుపోయే ముందు కొత్తగా చూస్తున్న వాళ్ళైతే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో కానీ నచ్చింది, మీకు కానీ నచ్చినట్లు అనిపిస్తే తప్పకుండా షేర్ చేయండి. ఇంట్లో ఆనందం, శ్రేయస్సు, సంపదను కాపాడుకోవడానికి కొన్ని శుభ్రపదమైన ఆచారాలను పాటించడం అవసరం. పురాణాల ప్రకారం కొన్ని అలవాట్లు లక్ష్మీదేవిని ఆకర్షిస్తే, కొన్ని తప్పులు ఆమె కృప నుండి దూరం చేస్తాయి. ముఖ్యంగా మహిళలు పూర్ణిమ, అమావాస్య నాడు ఇంట్లో పరిశుభ్రతను పాటిస్తే, పూజలు చేసి ఉపవాసాలు పాటిస్తే వాటికి శుభ ఫలితాలు లభిస్తాయి. మహిళలు లక్ష్మీదేవి ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండేలా ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలో ఇప్పుడు తెలుసుకుందాం. ఇంటిని శుభ్రంగా ఉంచండి. మంచి శక్తిని ఆకర్షించడంలో ఇంటి పరిశుభ్రత ఒక ముఖ్యమైన అంశం. ముఖ్యంగా ఉదయం ఇంటిని శుభ్రం చేయడం వల్ల సంపద నిలుపుకోవడంలో సహాయపడుతుందని నమ్ముతారు. ప్రతిరోజు తులసి మొక్కను పూజించి దాని దగ్గర దీపం వెలిగించడం శుభప్రదం. సూర్య భగవానునికి నీటిని సమర్పించండి. ఉదయం సూర్య భగవానుడికి నీరు నైవేద్యం పెట్టడం వల్ల ఇంటికి శుభం కలుగుతుందని నమ్ముతారు. పూర్ణిమ, అమావాస్య నాడు ఇంటి తలుపు దగ్గర స్వస్తిక గుర్తును ఉంచి దీపం వెలిగించడం ద్వారా ఇంట్లో సంపద, శ్రేయస్సు పెరుగుతుందని చెబుతారు. ప్రతిరోజు దేవుడిని పూజించడం. ప్రతిరోజు దేవుడిని పూజించడం, దీపం వెలిగించడం వల్ల ఇంటికి శాంతి లభిస్తుంది. ప్రతికూల ఆలోచనలకు దూరంగా ఉంచడం ద్వారా ఆధ్యాత్మికంగా సానుకూల శక్తిని పెంచడం ద్వారా ఇంట్లో ఆనందం, శ్రేయస్సు పెరుగుతాయి. విప్పిన జుట్టుతో తిరగడం శుభం కాదు. సాయంత్రం వేళల్లో జుట్టు విప్పుకొని ఇంట్లో తిరగడం శుభం కాదని పెద్దలు చెబుతారు. ఇది ప్రతికూల శక్తిని ఆకర్షిస్తుందని, ఇంట్లోని శుభ వాతావరణాన్ని తగ్గిస్తుందని నమ్ముతారు. కాబట్టి సాయంత్రం వేళల్లో విప్పిన జుట్టుతో ఇంట్లో తిరగకూడదు. తలుపు దగ్గర కూర్చోవద్దు. ఇంటి ప్రధాన ద్వారం మంచి శక్తులు ప్రవేశించే మార్గం. అక్కడ కూర్చోవడం వల్ల అదృష్టానికి ఆటంకం కలుగుతుందని, ముఖ్యంగా ప్రధాన ద్వారం దగ్గర కూర్చొని ఎక్కువ సమయం తినే మహిళలు తమ ఇంట్లో ఆర్థిక సమస్యలను ఎదుర్కొనే అవకాశం ఉందని వాస్తు నిపుణులు అంటున్నారు.
ఆలస్యంగా నిద్రలేవడం. ఉదయం త్వరగా నిద్రలేవడం శరీరానికి మాత్రమే కాదు, మనసుకు కూడా ప్రశాంతతను ఇస్తుంది. తెల్లవారుజామున నిద్రలేచి పురాతన కాలం నుండి పెద్దలు చెబుతూ వస్తున్నారు, తెల్లవారుజామున నిద్రలేయండి అని. మీరు ఆలస్యంగా మేల్కొంటే మీరు రోజంతా అలసిపోయినట్టు అనిపించడమే కాకుండా సమయానికి మీ పనిపై దృష్టి పెట్టలేరు. కాబట్టి సూర్యోదయంలో మేల్కొనడం ఆరోగ్యానికి, ఆధ్యాత్మికతకు మంచిదని చెబుతారు. దీన్ని మనం అలవాటు చేసుకుంటే రోజంతా సంతోషంగా ఉంటాము. ఇదండి ఇవాల్టి వీడియో. ఈ వీడియోలో ఉన్న ప్రతి అంశము మీ స్వంత ఆలోచనలతో నిర్ణయాలు తీసుకోండి. వీడియో కానీ మీకు నచ్చినట్లయితే తప్పకుండా షేర్ చేయండి. అలాగే కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక వీడియోతో కలుద్దాము. అంతవరకు ఇలాంటి ఆధ్యాత్మిక వీడియోల కోసం మన ఛానల్ Adhyathmika Gnyanam చూస్తూనే ఉండండి.